నేను దోశలకి పొంగడాలకి పప్పు నానబెట్టుకుంటున్నాను. పప్పు అంటే ఎలా అంటే, నేను కొర్రలు, పొట్టుతో ఉండే మినువులు, కొంచెం గోధుమలు ఇవి వేసి శుభ్రంగా నానబెట్టి కడిగేసి నానబెట్టుకోవాలి. మినువులే, నల్ల మినువులే ఎందుకు వేస్తానంటే, మామూలు మినుములు పొట్టు తీసేసిన గుళ్ళ పప్పులో తొక్క తీసే ప్రాసెస్లో రకరకాల కెమికల్స్ని వాడేస్తున్నారని తెలుస్తుంది. అసలు పప్పు తినొద్దు అని చెప్తున్నారు డాక్టర్స్ కూడా. కానీ దాని బదులు మనం మినుములు తెచ్చుకొని వేసుకోవచ్చు. కొంచెం నల్లగా ఉంటుంది, అయినా కూడా ఇందులో బి ట్వెల్వ్, చక్క ప్రోటీన్స్, ఫైబర్ అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కార్బోహైడ్రేట్స్ అనేవి ఇందులో ఏమీ లేవు. కొద్ది ఉన్న కొంచెం ఉంటుంది తప్ప ఎక్కువగా అన్నం అంత బియ్యం అంత దారుణంగా అయితే ఉండవు. ఈ మూడు కలిపి శుభ్రంగా నానబెట్టేసుకుని రుబ్బుకోవాలి. ప్లస్ ఏంటంటే కొంచెం టేస్ట్ కోసం అటుకులు వేస్తాను. అవి కూడా చాలా తక్కువ వేసుకోవాలి. అన్నీ గుప్పుడు వేసుకోవాలి అంతే. అది కూడా రుబ్బేటప్పుడు జస్ట్ కడుక్కొని వేసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టేసుకుని రుబ్బేసుకో బాగా రుబ్బుకోవాలి. రుబ్బుకుని ఒక గంట ఉంచుకుని మనం వాడేసుకోవచ్చు. అప్పుడు అదో రక అది ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. లేదు కొంచెం నైట్ అంతా ఉంచుతాము అంటే అది టేస్ట్ కొంచెం పులుపు వస్తుంది. ఇలా అయితే ఫ్రెష్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొంగడాలు కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇంకా పిండి రుబ్బేస్తాను చూడండి. పిండి రుబ్బేసి ఒక గంట అలా పెట్టేశాను. ఒక గంటకి ఇందులో ఏంటంటే కొంచెం సాల్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ కలుపుతాను నేను. కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ ప్లస్ కొంచెం నువ్వుల పొడి. నువ్వుల పొడి ప్రతి దాంట్లో నువ్వుల పొడి ఏంటా అని అనుకోవచ్చు. ఏంటంటే ఆ రకంగానైనా నేను టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. నువ్వుల పొడి వేయటం వల్ల పొంగడాలు కొంచెం గుల్లగా వస్తాయి అన్నమాట. నూనె వేస్తే గుల్లగా ఎలా వస్తాయో అలాగే నువ్వుల పొడి వేసుకోవడం వల్ల కొంచెం గుల్లతనం వస్తుంది అనమాట. అది వేస్తాను. ప్లస్ కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్, కొంచెం బెల్లం. బెల్లం కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నమాట. నేనైతే కొంచెం బెల్లం కూడా వేస్తాను, కొంచెం వేస్తాను, ఎక్కువ వేయను. దీంతో దోశలు చాలా బాగా వస్తాయి. దోశలు లేదా పొంగడాలు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి ఇప్పుడు ఎలా వేస్తాను చూద్దరు కానీ. వెన్న వేస్తున్నాను. ఏంటంటే నాకు వెన్న అంటే కొంచెం ఇష్టం. ప్లస్ వెన్న వల్ల ఏంటంటే హెల్త్ బాగుంటుంది, మనకి కల్తీ అనేది ఉండదు అనేసి నేను వెన్న వాడతాను. మీరు నూనె కూడా వేసుకోవచ్చు. వెన్నే ఉండాలని ఏమి లేదు, నేను ఉంది కాబట్టి వేస్తున్నాను. మీరు ఆయిల్ వేసుకోండి. సాధ్యమైనంత వరకు కొబ్బరి నూనె వేసుకోండి. అది కూడా మీరు ఆడించుకున్నది మాత్రమే. దాంట్లో మనం ఏమి పొల్యూట్ అవ్వదు కాబట్టి, కల్తీ అనేది ఉండదు కాబట్టి దాన్ని మనం వేసుకోవచ్చు.
పప్పు నూనెలు అంటారు, బయట దొరికే నూనె ఏదైనా కల్తీ చేస్తారు. కల్తీ లేకుండా మనకి దొరకడం అనేది అసంభవం. కొబ్బరి నూనె కూడా అంతే, బయట ఏది ఆయిల్స్ దారుణంగా చేస్తారు. వెన్న అనేది ఏంటంటే ఇందులో కొంచెం బాగా కాలుష్యం అవి ఎక్కువ ఉంటుంది. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొంగడాలు ఏంటంటే పులుసు పెట్టుకుని వేసుకుంటే అదో టేస్టు, ఫ్రెష్గా ఉన్నప్పుడు వేసుకుంటే మనకి గారెలు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. నాకైతే గారెలు తిన్న ఫీలింగ్ వస్తుంది. సాధ్యమైనంత వరకు బియ్యం అనేది కొంచెం తగ్గించుకోవడం మంచిది. కొర్రలు కొంచెం కాస్ట్ అయినా కూడా మనం తక్కువ తింటే సరిపోతుంది. అయితే ఇది హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేసేయాలి. ఇది అలవాటు చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఇదే అలవాటు పడతారు. పొంగడాలు ఇప్పుడు పెద్దగా నేను పులుసు పెట్టలేదు కాబట్టి ఇలా ఉన్నాయి. అదే కొంచెం పులుసు పెడితే కొంచెం పొంగినట్టు ఉంటుంది అనమాట. ఇలా సిమ్లో పెట్టేసుకుని ఇలా మూత పెట్టుకుంటే ఇవి చాలా బాగా వస్తాయి చక్కగా. కా ఇందులో కొబ్బరి చట్నీ కానీ, లేకపోతే కొత్తిమీర చట్నీ ఏదైనా ఏదైనా టేస్ట్గానే ఉంటుంది. ఇక చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ఎంత బాగా ఊడిపోతున్నాయి ఇవి. ఇలా మూత పెట్టడం వల్ల కూడా మనం వెంటనే ఇది ఇలా తిరిగేసేసుకోవాలి. ఎంత టేస్ట్ ఉంటాయంటే మీరు బియ్యం లేవు అనే ఫీలింగ్ కూడా ఉండదు. ఎందుకంటే మినపప్పు పొట్టుతో వేసేసాం కాబట్టి అచ్చం గారెలు తిన్నట్టే ఉంటుంది. గారె బూరెలు తింటున్నట్టు ఫీల్ వస్తుంది నాకైతే. ఎందుకంటే పులిస్తే మళ్ళీ వేరే టేస్ట్లోకి వచ్చేస్తుంది. నాకు పులవ పెట్టుకోవడం అంటే పెద్ద ఇష్టపడను. కానీ పులుసు పెట్టుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది, అందులో ఈస్ట్ ఉంటుంది. కానీ ఇలా లేదు అప్పటికప్పుడు మనకి కొంచెం మజ్జిగ యాడ్ చేసుకుని రుబ్బుకున్నా కూడా మనకి చాలా టేస్ట్ వస్తుంది. పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవాలి. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది. అలాంటి టేస్ట్లెస్ తినలేము, ఎంత హెల్త్ అనుకున్నా సరే టేస్ట్లెస్ మాత్రం తినలేము. కానీ ఇది మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇదే వండుతాను. గారెలు బూరెలు అంటే కొంచెం ఎక్కువ ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఈయన తిడతారు, ఆయిల్ ఎక్కువ వేసినా కూడా తిడతారు కాబట్టి నాకు ఆ భయం వల్ల కూడా నేను ఇలా వాడతాను. ఆయిల్ ఎక్కువ వేస్తే ఆరోగ్యం పాడైపోద్ది అని అంటారని ఇలా వెన్నతో చేస్తాను. వెన్నతో చేయడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ డీప్ ఫ్రై చేసుకో తినలేదు అన్న ఫీల్ అయితే ఉండదు.
కాబట్టి ఇలా వాడుకోవటం, ఇలా చేసుకుంటే నా ఉద్దేశం అయితే ఇది. ఇందులో కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా కొంచెం ఎక్కువ, డైరెక్ట్ బియ్యంలో ఉన్నంత దారుణంగా అయితే ఉండవు. బియ్యం చెడ్డవి అని అనట్లేదు, కానీ బియ్యాన్ని పండించే విధానంలో పాడు చేసేస్తున్నారు. పూర్వకాలం పండించే విధానం వేరు, ఇప్పుడు విధానం వేరు. కాబట్టి మందులు ఎక్కువ వేసి పండిస్తున్నారు. అవి మళ్ళీ మిల్లులోని విపరీతమైన కెమికల్స్ యాడ్ చేసి, పౌడర్స్ యాడ్ చేసి పాలిష్ కోసం అవి పాడు చేస్తున్నారు. లాస్ట్కి మనకి తుక్కు తూగర వస్తుంది తప్ప మందు ఒకటి వస్తుంది అంతే. ఆ మందు తిని మనం అలా అనారోగ్యాలు పాలైపోతున్నాం. అలా కాకుండా కొంచెం పట్టు బియ్యం ఓకే, దాని మీద మన కొర్రలు చాలా బెటర్. కొర్రలు ఎందుకంటే మందులేసి పండించరు. మందు వేసినా అదే పంట, మందు వేయకపోయినా అదే పంట అది. కానీ కొర్రలు అనేది ఏంటంటే పండించే విధానం కొంచెం కష్టతరంగా ఉంటుంది, తక్కువ పండుతాయి వాళ్ళు. ఎందుకంటే అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టారు. ఇంకా సాధ్యమైనంత వరకు తర్వాత బాధపడే కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువైనా అవి వాడుకోవడం వల్ల కొర్రలు, సాములు, అరికెలు, ఊదలు ప్లస్ అండుకొర్రలు. అండుకొర్రలు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి అసలు, జావకి అసలు అద్భుతంగా ఉంటాయి అవి. కొర్రలు మాత్రం అన్నానికి ఇలాగ దోశలకి బాగుంటాయి. ప్లస్ సాములు వచ్చి ఇడ్లీ ఒకసారి వేసి చూపిస్తాను. సాములు అయితే ఇడ్లీలకి మాత్రం అసలు సేమ్ టు సేమ్ మనం నూకతో చూసుకున్నట్టే ఉంటుంది. కొర్రల్ని ఇలా దోశల్లా వాడేసుకోవచ్చు. ఇక చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక చూడండి ఎంత స్మూత్గా ఉంటాయో తెలుసా. కలర్ అంటే వైట్గా ఉండదు, ఏంటంటే అంత వైట్గా అలవాటు పడిపోయి మనకి కలర్ ఏదోలా అనిపిస్తుంది. కానీ చాలా స్మూత్గా ఎందుకు వచ్చాయంటే స్మూత్నెస్ పులవపోయినా ఎంత స్మూత్నెస్ ఎందుకు వచ్చిందంటే నేను నువ్వుల పొడి వేయటం వల్ల వచ్చింది. కొంచెం మజ్జిగేసి రుబ్బాను, ప్లస్ కొంచెం బెల్లం, బెల్లం కొంచెం వేసుకోవాలి అనమాట, ఎక్కువ వేసేసుకోకుండా బెల్లం వేసుకోవాలి. టేస్ట్ అయితే ఇదిగో చూడండి, ఇది ఇది వచ్చేమో బెండకాయ సాంబార్ అనమాట. లంచ్ అనమాట అండి ఇది నాకు లంచ్ లంచ్లో ఇదే తినేస్తాను, నాకు చాలా ఇష్టం. ప్లస్ ఇదేమో కొబ్బరికాయ పచ్చడి, రోటి పచ్చడి, అది పండుమిరపకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి వేసి కొబ్బరి వేసి దంచుకొని రోటి పచ్చడి. ఇది వచ్చి ఇదే మునగాకండి, మునగాకు పచ్చడి, మునగాకు పచ్చడి. ఇది కూడా నువ్వులు దండిగేస్తానండి. ఇగో ఈ నువ్వులు పిచ్చిది ఏంటనుకుంటారా? ఎస్, నువ్వులు పిచ్చి కాదు కానండి, నువ్వులు తినాలంతే కొంచెం. ఎందుకంటే ఈ వయసుని బట్టి నడుము కొంచెం ఫిట్గా ఉండాలి, ఎముకలు ఫిట్గా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వులు తినవలసిందే. చూడండి ఫస్ట్ పచ్చడి తింటాను.
సూపర్ తిరింది అసలు. మీకు చెప్తున్నాను కదా, మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే చాలా బాగుంటుంది. Health health, taste taste. టేస్ట్లో కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు, టేస్ట్గా తినాలి. ఎంతైనా మేము గోదావరిలో కదండి, ఖచ్చితంగా టేస్ట్ ఉండాలి. అలా అని మరి బియ్యంతో నూనెలతోని డీప్ ఫ్రైలతో తిన్నామంటే తినేటప్పుడు అనిపిస్తుంది ఎన్నాళ్ళు బతుకుతాలే, శుభ్రం తినాలనిపిస్తుంది. కానీ తర్వాత చూపిస్తుంది. చూస్తున్నాం కదా, ఆనందంగా చ బతికినంతకాలం హ్యాపీగా ఆరోగ్యంగా బతకాలి. కాబట్టి ఖచ్చితంగా ఇలా మార్చుకు తినవలసింది ఈ రోజుల్లో. కష్టపడి పనిచేసేవాళ్ళంటే అది వేరే విషయం. కొబ్బరి పచ్చడి కష్టపడి పనిచేసేవాళ్ళు అంటే ఇప్పుడు ఎవరు కష్టపడుతున్నారు? పల్లెటూరులో అలా అన్నం తినేసి విపరీతమైన ఒళ్ళు వచ్చేసి షుగర్ పేషెంట్లు అయిపోతున్నారు. తర్వాత హెల్త్ అనేది పాడైపోతే అందరికీ విసుగొచ్చేస్తుంది, ఫ్యామిలీ మెంబర్స్కి విసుగొస్తుంది, ప్లస్ డబ్బులకి డబ్బులు అన్నీ అయిపోతాయి. అలా కాకుండా ముందే కొంచెం ఇలా తెచ్చుకుని చేసుకుంటే నాకైతే గారెలు బూరెలు తింటున్న టేస్ట్ వచ్చింది. ఎందుకంటే పప్పు పొట్టుపోయిన పప్పు వేసాను కాబట్టి. రేపు రేపైతే ఇది ఇలా ఉంచేసి నైట్ మార్నింగు నేనైతే బయట అసలు వదలను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పులుసునంత పులుస్తుంది నేను. దోశలు బాగుంటాయి, దోశలు దోశలు కూడా చూపిస్తాను. ఇక్కడ స్టవ్ దగ్గర తినేస్తుంది అనుకోకండి, ఎందుకంటే కెమెరా కదిపానంటే రావట్లేదు. మీకు చూపించడం కోసం తింటున్నాను, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చేసుకోండి, చేసుకుంటేనే మీకు తెలుస్తుంది. కొర్రలతో ఒకసారి ట్రై చేయండి. అందరికీ తెలుసు కొర్రలు మంచివని, కానీ ఏంటంటే తినలేక బతికించి కాస్త అన్నం అయితే సులువుగా ఇలా కడిగేసి పెట్టేయచ్చు. ఇంత ప్రాసెస్ అవసరమా అనిపిస్తుంది అనమాట. బియ్యంలో ఉన్న కమ్మదనం మనకి కన వాటిల్లో దొరకదు, కానీ అలవాటు చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే పిల్లలకు కూడా, మనతో పాటు పిల్లలు కూడా పాడవుతున్నారు. పిల్లలకి కోసమైనా మెయిన్ మనం ఈ అలవాటు చేసుకోవాలి. రైస్ అనేది చాలా తక్కువ, అప్పుడప్పుడు చుట్టం చుట్టంలా తినాలి దాన్ని. ఇది శుభ్రంగా తినేసి లంచ్లో తర్వాత కొంచెం రైస్, మనకి రైస్ పిచ్చి ఎక్కువ కదా, ఇది తినేసాక కొంచెం రైస్ తిన్నామనుకోండి, అమ్మయ్య అన్నం తిన్నాం అన్న తృప్తి వస్తుంది. మా అబ్బాయి చేస్తాను చాలా తక్కువ, ఒక గ్లాస్ బియ్యం వండుతాను అంతే, చిన్న గ్లాస్ బియ్యం. ఈ ముందు తినేసి లాస్ట్లో కొంచెం అన్నం పెట్టుకుని అన్నం తింటాం. అన్నం తిన్నామని తృప్తి వస్తుంది, మనకి హెల్త్ బాగుంటుంది. అన్నీ ఉండాలి, అన్నీ ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యం ఉండాలి, రుచులు ఉండాలి. రుచి లేకుండా తినలేక కాబట్టి నాకు రుచి కోసమే నేను ఎక్కువ నెయ్యి వాడతాను. రోజు నువ్వులతో నేను నెయ్యితో చంపేస్తున్నారా అనుకోద్దు.